కోల్కతా జూనియర్ డాక్టర్ ఘటనపై వైద్యులు, విద్యార్థులు కదం తొక్కారు. రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల నిరసనలతో హోరెత్తించారు. నిందితులను కఠినంగా శిక్షించే వరకు ఆందోళనలు ఆపేది లేదని స్పష్టం చేశారు. విధుల్లో ఉన్న డాక్టర్లకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు.
కోల్కతాలో జూనియర్ వైద్యురాలిపై హత్యాచారాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా డాక్టర్లు, విద్యార్థులు రోడ్డెక్కారు. విశాఖ ఆర్కే బీచ్ రోడ్లో వైద్యరంగ నిపుణులు, విద్యార్థులు, వివిధ ప్రైవేటు ఆసుపత్రుల యాజమాన్యాలు భారీ ర్యాలీ చేపట్టారు. జాతీయ జెండా పట్టుకుని నడుస్తూ we want justice అంటూ నినదించారు.
చిన్నప్పటి నుంచి పేరెంట్స్ గర్ల్ చిల్డ్రన్కి ఎలా అయితే గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అని నేర్పిస్తున్నారో, అలానే మేల్స్కి కూడా ఎలా బిహేవ్ చేయాలి, ఏంటి ఇలాంటి ఇమోషన్స్ ఉన్నప్పుడు ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్గా నేర్పించాల్సి ఉంటుంది. ఈ రోజు మనం చిన్న చిన్న పిల్లల్ని కూడా బయటకు పంపించడానికి భయపడుతున్నాం, వాళ్ళకి ఏం తెలియకుండా కూడా. సో ఇవన్నీ ఎప్పుడైతే ప్రాపర్గా గవర్నమెంట్ యాక్ట్స్ అనేవి మనకి ప్రాపర్గా యాక్ట్స్ ఇక్కడ మనం చూస్తామో అప్పుడే ఏదైనా చేంజ్ అనేది చూస్తాము.
ఎక్కడైనా ఇన్సిడెంట్ జరిగితే ప్రొటెస్ట్ చేస్తాం, గవర్నమెంట్ మనకి హామీ ఇస్తుంది. మళ్ళీ తర్వాత అలాంటి ఇన్సిడెంట్ జరుగుతుంది, మళ్ళీ ప్రొటెస్ట్ చేస్తాం. ఇది ఒక సైకిల్ లాగా ఉంది అండి. ఈ సైకిల్ ని ఎలా బ్రేక్ చేస్తాం, ఎప్పుడు బ్రేక్ చేస్తాం, అది బ్రేక్ చేయడానికి మనం తీసుకోవాల్సిన ఏంటేంటి ఉన్నాయి, దీనికోసం మేము ఈ రోజు ప్రొటెస్ట్ చేసాము. అమ్మాయిల్ని మీరు బయట తిరక్కండి, మీరు ఈ వేసుకోండి అవి వేసుకోండి అని చెప్పడం కంటే, మాకు భద్రత కల్పించడం కంటే మీ అబ్బాయిల్ని మీరు మంచిగా పెంచితే మాకు ధైర్యంగా ఉంటుంది మేము బయట తిరగాలి అని అంటే.
నంద్యాలలో పీజీ వైద్య విద్యార్థులు చేపట్టిన నిరసన దీక్ష కొనసాగుతోంది. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో మూడు రోజులుగా ఆందోళనలు చేస్తున్నారు. న్యాయం జరిగే వరకు నిరసనలు ఆపేది లేదని విద్యార్థులు స్పష్టం చేశారు. తిరుపతిలోని Sri Venkateswara Institute of Medical Sciences ఆసుపత్రి వద్ద జూనియర్ డాక్టర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. స్విమ్స్ వద్ద టెంట్ వేసుకుని కూర్చొని ప్లకార్డులతో దీక్ష చేశారు. ప్రాణాలు కాపాడి డాక్టర్పై హత్యాచారాలు జరగడం దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు.
No safety. No duty. No safety. No duty. We want justice. We want justice.
Health care professionals మీద చాలా సంవత్సరాల నుంచి కూడా ఇలా జరుగుతున్నా కూడా మాకు జస్టిస్ అనేది కానీ, మాకు ఒక యాక్ట్ కానీ, మాకు ప్రొటెక్షన్ కానీ ఏం దొరకట్లేదు. So we demand justice, we want justice.
Almost ten days అవుతుంది, కానీ ఇంకా ఎవరు అనేది కల్ప్రిట్స్ అనేది ఇంకా బయటికి రాలేదు. తర్వాత అప్డేట్స్ ఏంటి, అసలు ఏం జరిగింది ఆ రోజు అన్నది కూడా ఎవరికి ఇంకా ఏం తెలియదు. ఇంకా ఇలానే ఇంకెన్ని డేస్ డిలే చేస్తారో అయితే అర్థం కావట్లేదు. But we want immediate action.
ఈ విధంగా ఈ మధ్య కాలంలో పదమూడు లక్షల మంది డాక్టర్లు ఫైట్ చేసే కాజ్ ఒకటే. ఇంత గట్టిగా డాక్టర్స్ అందరూ స్ట్రైక్ లో నిలబడినా కూడా ప్రభుత్వాలకి ఇంకా చలనం లేకుండా పోతుంది. ఖచ్చితంగా ఆ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయట చాలా స్వేచ్ఛగా తిరుగుతూ ఉన్నారు. ఇప్పటి వరకు గవర్నమెంట్స్ ఎందుకు వీరిని అరెస్ట్ చేయట్లేదో వాళ్ళకు వాళ్ళు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా డాక్టర్లకు సంబంధించి ఈ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలి.
ఇండియన్ గవర్నమెంట్ మొత్తం కలిసి కూడా ఏం చేసింది? కల్ప్రిట్ ని పట్టుకోలేకపోయింది. వైద్యుడికి ఎక్కడా న్యాయం జరగట్లేదు. రోడ్లు ఎక్కాం, గొంతులు చించుకొని అరిచాం, రక్తాలు చిందించాం. ఏం జరిగింది? ఇంకా అందరూ కళ్ళు మూసుకునే ఉన్నారు, అందరూ నటిస్తూనే ఉన్నారు. దయచేసి మేమందరం కోరుకునేది ఒకటే, బాధితురాలికి న్యాయం జరగాలి.
నా పాప ఫస్ట్ క్లాస్ చదువుతుంది. నేను చనిపోయే లోపల తండ్రిగా నేను నా బిడ్డకి ఒక సురక్షితమైన ఇండియాని, భారతదేశాన్ని ఇచ్చి వెళ్ళాలనేదే నా కోరిక. ప్రతి ఒక్క ఆడపిల్లకి, ఏ ఆడపిల్లకి ఇలాంటి అన్యాయం జరగకూడదు. కాబట్టి దయచేసి గవర్నమెంట్ వెంటనే యాక్షన్ తీసుకోవాలి దీని మీద. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ని డాక్టర్స్ కోసం ఇంప్లిమెంట్ చేయాలి.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి బ్రిడ్జి సెంటర్లో ఐఎంఏ ఆధ్వర్యంలో వైద్యులు నిరసన చేపట్టారు. నిరసనకు స్థానిక ఎమ్మెల్యే వెంకటకృష్ణారెడ్డి సంఘీభావం తెలిపారు. వైద్యురాలిపై హత్యాచారాన్ని తీవ్రంగా ఖండిస్తున్నానన్నారు. ఇది సభ్య సమాజం తలదించుకునే ఘటన అన్నారు. వైద్యుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే చర్యలు మంచివి కావన్నారు.
We want justice. We want justice.